అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మటుకు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. హిందూ మతంలో క్యాలెండర్లోని ఒక్కొక్క రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడినట్లే ఒక్కొక్క తిథికి దాని సొంత ప్రాముఖ్యత కూడా కలిగి ఉంటుందన్నమాట. ఒక్కో తిథి వచ్చి ప్రతి తిథి వచ్చి ఏదో ఒక దేవతకైతే అంకితం చేయబడింది మనకి. సోమవారం శివునికి, మంగళవారం హనుమంతునికి, గురువారం విష్ణువుకి అంకితం చేయబడినట్లే తిథుల్లో చతుర్థి తిథి కూడా గణేషుని పూజకు చాలా విశిష్టమైనది పరిగణించబడుతుంది. ప్రతి నెల శుక్లపక్షం కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి తిథి రెండు కూడా గణేశుడికి అంకితం చేయబడ్డాయి. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి రాబోతుంది మనకి. దీనిని వినాయక చతుర్థి అంటాము. వినాయక చతుర్థి రోజున గణపతిని పూజించడం ద్వారా అన్ని ఆటంకాలు, మనకు వచ్చే అన్ని ఆటంకాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. వినాయక చతుర్థి ఉపవాసం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈరోజు జ్ఞానం, సంపద, శ్రేయస్సుకు అధినాయకుడైన గణపతికి అంకితం చేయబడింది. ఈ తిథిని సంకటహర చతుర్థి అని మనం పిలుస్తూ ఉంటాము. వినాయక చతుర్థి రోజున గణపతిని పూజించడం వలన మనకున్న కష్టాలు తొలగిపోతాయని కూడా నమ్మకం బాగా ఉంది. అయితే ఈ నెలలో సంకటహర చతుర్థి పూజ విషయంలో కొంచెం గందరగోళం అయితే ఉంది. కాబట్టి దాన్ని ఖచ్చితమైన తేదీ, శుభ సమయం గురించి అయితే మనం తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి ప్రారంభం జూన్ తొమ్మిది మధ్యాహ్నం మూడు నలభై నాలుగు గంటలకండి. జ్యేష్ఠ మాస శుక్లపక్ష చతుర్థి తిథి ముగింపు వచ్చి జూన్ పది సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు గంటల వరకు అనమాట. చతుర్థి వ్రతం ఎప్పుడంటే పంచాంగం ప్రకారం సంకటహర చతుర్థి వ్రతం జూన్ పది మాత్రమే చేయాలని ఉంది. సంకటహర చతుర్థి చంద్రోదయం వచ్చి చంద్రాస్తం సమయం వచ్చి రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు అనమాట. సంకటహర చతుర్థి చంద్రాస్తం సమయం రాత్రి అయితే పది యాభై నాలుగు నిమిషాలకు అనమాట. అటువంటి పరిస్థితుల్లో భక్తులు తమ సౌలభ్యం ప్రకారం ఈ కాలంలో వినాయకుని అయితే పూజ చేసుకోవచ్చు. పూజా విధానం ఎలాంటిదంటే సింపుల్గా తెలుసుకుందాము. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ శుభప్రదమైన బట్టలు, ఉతికిన బట్టలు ధరించండి. పూజాపీఠాన్ని శుభ్రం చేసి ఎర్రటి బట్ట పరిచి దాని మీద వినాయక విగ్రహాన్ని కానీ ఫోటో కానీ పెట్టుకోండి. గణేశునికి గంగాజలంతో స్నానం చేయించి పసుపు, కుంకుమ, గంధం తిలకం అద్దండి. అనంతరం గణపతికి పసుపు పువ్వులు లేదా పూలదండ వేయండి. గణేశుడికి మోదకం సమర్పించిన చాలు, లేదా ఒక బెల్లం ముక్క పెట్టినా చాలు. దేశీ ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. వేద మంత్రాలతో గణపతిని ధ్యానించి పూజించండి. సంకటహర చతుర్థి వ్రతకథను పఠించి హారతి ఇవ్వండి. అయితే వినాయకుని పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాన్ని అయితే ఈరోజు సమర్పించకూడదు. ఎప్పుడు సమర్పించకూడదు. వినాయక చవితి రోజు ఒక్కరోజు సమర్పించాలి. పూజ అనంతరం పూజా సమయంలో తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే మటుకు వినాయకుని విగ్రహం ముందు కోరుకుంటూ గుంజలు తీసుకోండి, తప్పులు చేశానని చెప్పి. ఉపవాస సమయంలో తామసిక ఆహారాన్ని అయితే తినకూడదు. ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి. మర్నాడు గణేషుని సమర్పించిన ప్రసాదాన్ని మర్నాడు గణేషుని సమర్పించిన ప్రసాదాన్ని తీసుకొని తమ ఉపవాసాన్ని విరమించాలి. లేదంటారా మీరు తినలేని వాళ్ళైతే బయట పేదవాళ్ళకి పనిచేయండి. ఇలా చాలా సింపుల్గా సంకటహర చతుర్థి వ్రతం కూడా చేసుకోవచ్చు. మంత్రాలు ఏమి రాని వాళ్ళు కూడా సింపుల్గా పూజ ఫోటో పెట్టుకోండి, లేదా విగ్రహం పెట్టుకోండి. ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కాబట్టి విగ్రహం పెట్టుకోండి. పూలు, పండ్లు, ధూపం, అగరత్తులు, గంధం అవన్నీ సమర్పించుకోండి. గరిక పెట్టుకోండి, లేదా పూలు లేని వాళ్ళు గరిక పెట్టుకోండి. సింపుల్గా ఏమీ లేని వాళ్ళు బెల్లం ముక్క పెట్టుకోండి, లేదా పటికి బెల్లం పెట్టుకోండి, ఒక అరటికాయ పెట్టుకోండి. అన్ని రకాల పూలు పళ్ళు ఏం సమర్పించాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్గా భక్తి అనేది మెయిన్ అనమాట. కొంచెం కొంచెం పెట్టుకోండి. ఓపికంటే ప్రసాదం చేసుకోండి, లేదంటే అరటికాయ పెట్టి బెల్లం ముక్క పెట్టి తాంబూలం పెట్టి పూజ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. భక్తి ఉంటేనే మనకి ఇక్కడ వినాయకుడు అనుగ్రహిస్తారనమాట. గొప్పలకు పోయి ఆర్భాటాలు మనకు చేయకూడదు. ఎప్పుడైనా సరే పూజలు అనేవి మన స్తోమత చూసుకొని మన స్తోమతకు తగ్గట్టు మాత్రమే పూజలు చేసుకోవాలన్నమాట ఎప్పుడైనా సరే. Thank you.